Hi, hello, welcome to ABP Desam. ఎవరు ఊహించని విధంగా ఈసారి కూటమి భారీ విజయాన్ని అయితే సాధించిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు గెలిచిన నేతల్లో ఒకటే టెన్షన్ మొదలైంది, అదే మంత్రివర్గంలో ఎవరికి చోటు దక్కుతుంది అనేసి. అయితే ఈ విషయంపై ఇప్పటికే ఆల్రెడీ జిల్లా వ్యాప్తంగా కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా 3 సార్లు హ్యాట్రిక్ కొట్టిన శ్రీకాకుళం ఇచ్చాపురంకి సంబంధించి అయితే మాత్రం బెందాళం అశోక్ పేరైతే గట్టిగా వినిపిస్తుంది. బీసీ సామాజిక వర్గానికి కూడా ఆయన ఉంటున్నారు. సో ఆ కమ్యూనిటీ పరంగా ఆ ప్రాంతంలో ఆయనకి ఇవ్వాలని చాలా వరకు ఇప్పటికే ఆల్రెడీ అధినేత దగ్గరికి వెళ్ళినట్టు కూడా సమాచారం కూడా అందుతుంది. ఈ రోజు వరకు ఆ ప్రాంతం నుంచి మంత్రివర్గంలో ఎవరికీ చోటు దక్కలేదు. సో ఈసారి బెందాళం అశోక్కి అయితే మాత్రం ఇస్తారు అని అయితే ఊహాగానాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి. అయితే ఆ ప్రాంతంలో కూడా చాలా వరకు ఉద్దానంలో కిడ్నీ పీడిత ప్రాంతాల్లో కూడా తీవ్రమైన ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. గత ప్రభుత్వంలో పలాస నియోజకవర్గానికి సంబంధించి సీదిరి అప్పలరాజుని ఆ ప్రాంతంలో మంత్రిగా కూడా పెట్టడం జరిగింది. అయితే ఈసారి అశోక్ అయితే మాత్రం ఇస్తారనే ఊహాగానాలు అయితే మాత్రం కనిపిస్తున్నాయి. సో ఎంతవరకు అవుతుందో మనం కూడా వేచి చూసే పరిస్థితి కనిపిస్తుంది. మరో పక్కన చూసుకుంటే టెక్కలి నియోజకవర్గంకి సంబంధించి అచ్చెన్నాయుడు 3 సార్లు కూడా ఈసారి హ్యాట్రిక్ కొట్టారు. గతంలో కూడా ఆయన టీడీపీ అధికారంలో ఉండేటప్పుడు మంత్రివర్గంలో చోటు ఉంది. తర్వాత ప్రతిపక్షంలో ఉండేటప్పుడు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈసారి కూడా ఆయనకి మంత్రివర్గంలో చోటు దక్కుతుందని అయితే మాత్రం క్లియర్గా కనిపిస్తుంది. మరో పక్కన చూసుకుంటే ఆమదాలవలస నియోజకవర్గానికి సంబంధించి గతంలో విప్గా కూడా చేయడం జరిగింది. కూన రవికుమార్కి కూడా బీసీ సామాజిక వర్గం, అదే కొంచెం గట్టిగా మాట్లాడి ప్రతి అంశం మీద కూడా సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి అని చెప్పేసి ఆయనకి సీటు దక్కుతుంది అనే ఒకటి కూడా వినిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇలా చూసుకుంటే మరో పక్కన బొత్స సత్యనారాయణకి సంబంధించి ఓటమి చెందిన బొత్స సత్యనారాయణ మీద గెలిచిన సీనియర్గా ఉన్న కళా వెంకట్రావు కూడా ఈసారి సీటు దక్కుతుంది, ఖచ్చితంగా మంత్రివర్గంలో ఉంది అని చెప్పేసి అయితే మాత్రం ప్రజలైతే మాత్రం చెప్పుకుంటున్నారు. అటు కార్యకర్తల్లో కూడా చెప్పుకునే పరిస్థితి కనిపిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఏదైతే రాజాం నియోజకవర్గానికి సంబంధించి అప్పుడు హెచ్ఎల్ నియోజకవర్గంలో గెలుపొందిన కొండ్రు మురళీమోహన్కి అయితే మాత్రం గతంలో విప్గా చేశారు. అప్పుడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా చేయడం జరిగింది. సో ఆయనకు కూడా ఈసారి మంత్రివర్గంలో చోటు దక్కుతుంది అని చెప్పేసి కొంతవరకు అయితే వినిపిస్తున్నాయి. మరో పక్కన విజయనగరం జిల్లాకు సంబంధించి మాత్రం రాజవంశీల కుటుంబం నుంచి ఉన్న బేబీ నైనా ఆల్రెడీ కూడా మంత్రివర్గంలో చోటు దక్కుతుంది అని అయితే నేను చెప్తున్నాను. ఎందుకంటే గతంలో కూడా సుజనా కృష్ణ కూడా ఆల్రెడీ గతంలో వాళ్ళ అన్నయ్య గారు కూడా ఆల్రెడీ మైన్స్ డిపార్ట్మెంట్లో టీడీపీ ప్రభుత్వంలో కూడా మైన్స్ డిపార్ట్మెంట్లో మంత్రి వర్గంలో కూడా చోటు దక్కింది. అదేవిధంగా ఈసారి వాళ్ళ తమ్ముడి గారికైనా ఆయనకు కూడా బేబీ నైనా గారు కూడా చోటు దక్కుతుందని చెప్పేసి అయితే అంటున్నారు. గతంలో సీటు మాకు వస్తుంది అని చెప్పి రాకుండా ఉన్న వాళ్ళకి బుజ్జగింపులు అయితే ఆ గతంలో అప్పుడు చేయడం జరిగింది. మనకు కొన్ని పదవులు కూడా ఇస్తారు అని చెప్పేసి అయితే మాత్రం చెప్తున్నారు. సో ఎంతవరకు ఎవరిని ఎలా బుజ్జగిస్తారో మనం వేచి చూసే పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే మాత్రం ఎవరికి మంత్రివర్గంలో ఈ స్థానం ఉందనేది మనం క్లియర్ కట్గా అయితే చెప్పలేం. కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఊహాగానాలు అయితే మాత్రం జిల్లా వ్యాప్తంగా కూడా వాళ్ళకి వస్తుంది వీళ్ళకి వస్తుంది అని చెప్పుకునే పరిస్థితి అయితే వస్తుంది. మరో పక్కన ఇంకొకటి ఏంటంటే జిల్లా వ్యాప్తంగా కొత్తగా వచ్చిన వారికి కూడా ఈసారి మంత్రివర్గంలో చోటు ఉంటుంది. అంటే ఉదాహరణకు చూసుకుంటే శ్రీకాకుళం నియోజకవర్గానికి సర్పంచ్ స్థాయిలో ఉండి ఒక్కసారిగా ధర్మాన ప్రసాద్ మీద కూడా భారీ విజయంతో గెలిచారు కనుక ఈయనకి వస్తుంది అని చెప్పేసి ఇలాంటి ఊహాగానాలు అయితే మాత్రం జిల్లా వ్యాప్తంగా కూడా నడుస్తుంది. అయితే ఏది కూడా ఎవరికి కూడా ఖచ్చితంగా సీటు ఖరారు అని చెప్పేసి అయితే మాత్రం ఎవరు చెప్పే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఏదేమైనప్పటికీ జిల్లాలో ఈ మంత్రులకు సంబంధించి అయితే మాత్రం గందరగోళం వాతావరణం అయితే మాత్రం నెలకొందని చెప్పుకోవచ్చు. ఇది శ్రీకాకుళం నుంచి తాజా అప్డేట్. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.